భువనగిరి నుండి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు ఆరు నూతన షటిల్ బస్ సర్వీసులను ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. గత నెలలో భువనగిరి బస్టాండ్ సందర్శించి ప్రయాణికులతో, విద్యార్థులతో మాట్లాడి సమస్య తెలుసుకున్న ఎమ్మెల్యే స్పందించి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తో ఆర్టీసీ అధికారులతో మాట్లాడి ఆరు నూతన షటిల్ బస్సులను సర్వీసులను ప్రారంభించారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, ఆర్టీసీ అధికారులకు, డిప్యూటీ ఆర్ఎం భీమిరెడ్డి గారు, మా గుంట మేనేజర్ శ్రీనివాస్ గారు, మరి ఉప్పల్ మేనేజర్ అసిస్టెంట్ మేనేజర్ గారు రోహిణి గారు ఉన్నారు, అట్లనే ఇంకో ఉప్పల్ అసిస్టెంట్ మేనేజర్ గారు ఉన్నారు. మా సంబంధించిన మా మున్సిపల్ చైర్మన్ గారి, ఇతర మా మార్కెట్ చైర్మన్ గాని, ఇతర గ్రంథాలయ చైర్మన్ రమేష్ గాని, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు. మరి భువనగిరి పుర ప్రముఖులు అందరి సమక్షంలో ఈరోజు భువనగిరి బస్టాండ్ లో అతిపెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది. ఈరోజు ఆరు బస్సులు, షటిల్ బస్సులు వరుసగా ఉదయం ఆరున్నర మొదలైతే ఉదయం అనేక సార్లు చెప్పినాం, అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది. వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు. మరి వారు ఇమీడియట్ గా ఇక్కడ ఆర్ఎం గారితో మాట్లాడినారు, డిఎం గారితో, ఇక్కడ యాదగిరిగుట్ట డిఎం గారు, ఉప్పల్ డిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్ గా ఆరు షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిండ్రు. ఆర్టీసీ బస్సులు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా సంతోషకరం, మంచి శుభవార్త ఇది ప్రయాణికులకు. కాబట్టి ఇది మరి దీన్ని అందరు కూడా, ఎందుకంటే ముఖ్యంగా భువనగిరి ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పడుతులకు అక్కడ బొడపర్తి గాని, అనంతారం గాని, మన్నేవారు పంపు గాని, తాజ్పూర్ గాని, అట్లా హన్మపురం గాని, ఇక్కడ భువనగిరి చెరువు వరకు కూడా దాదాపు ఆరు చెరువులు నింపే కార్యక్రమం. మరి ఆరేడు వేల ఎకరాల వ్యవసాయ మరి సాగు కూడా అవుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.